హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? నిన్న వెన్స్డే బుధవారం తీసుకొచ్చారండి మటను. ఈరోజు matan కర్రీ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అందుకని వెన్స్డే నేను మటన్ అయితే తెప్పించానండి. అయితే నేను ఒక 3-4 టైమ్స్ అయితే మనం మటన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. కొంచెం మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం వేసానండి. ఉప్పు ఏం వేయలేదు. ఈ రెండు వేసుకొని మనం బాగా మటన్కి అంతా కలిసేంత వరకు కూడా బాగా కలుపుకుందామండి. మొత్తం మటన్కి అంతా కలిసేలా కలుపుకొని తర్వాత కుక్కర్లో వేసుకొని మనం కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అదే డైరెక్ట్గా మామూలుగా కుక్కర్లో కూడా వేసేసుకోవచ్చు, కానీ అలా కన్నా మనకి ఇలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అయితే నేను మొత్తం కలిపేసుకున్నాను కదండి. ఒక కుక్కర్ తీసుకొని మనం ఆల్రెడీ మసాలా పెట్టిన మటన్ ఉంది కదండి, అది దాంట్లో వేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం విజిల్స్ వేయించుకోవాలి. నేనైతే ఒక 8 విజిల్స్ అయితే వేయించానండి. మటను చాలా మెత్తగా అయ్యింది. అయితే కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు. టమాటాలు ఎక్కువనే తీసుకున్నానండి, ఎందుకంటే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేయాలండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేయాలి. నేను ఉప్పును పసుపు వేస్తున్నానండి కర్రీకి సరిపడా. మనకి కొంచెం ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి కదండి, అందుకని ఇవైతే నేను ఉప్పును పసుపు అయితే వేసాను. చూసారండి, మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకొని టమాటాలు కూడా మనకి బాగా మగ్గాలండి. కొంచెం మెత్తగా మగ్గేదాకా కూడా సిమ్లో పెట్టుకొని, కొంచెం మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. టమాటా అనేది కొంచెం తొందరగానే మగ్గిపోద్ది కాబట్టి ఆల్రెడీ విజిల్స్ వేయించిన మటన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసి ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కర్రీ అంతా కూడా కలుపుకున్న తర్వాత నేను దీంట్లోనూ కారం, ధనియాల పొడి వేస్తున్నానండి. కావాలంటే మటన్ మసాలా అన్నీ వేసుకోవచ్చు. నేనైతే మా పిల్లల కోసం అన్నీ కూడా తగ్గించి వేస్తున్నానండి. వాళ్ళు కారం ఎక్కువ తినరు కాబట్టి ఇలా వేస్తున్నాను. సరిపోతుందండి. లాస్ట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ కూడా వేసుకున్నాం కదండి, కర్రీ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మనం లాస్ట్లో వెల్లుల్లిపాయి, జీలకర్ర కచ్చపిచ్చగా దంచుకున్నానండి, అది వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది కర్రీకి లాస్ట్లో ఇలా వేసుకోవడం వల్ల మనకి కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా చక్కగా మసాలాలన్నీ తక్కువ వేసుకొని పిల్లలు తినేటట్టు ఇలా చేస్తే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న కొత్తిమీర, వెల్లుల్లిపాయ, జీలకర్ర కలిసేంత వరకు కలుపుకుంటే మనకి కర్రీ అనేది అయిపోతుందండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అండి, దగ్గరగా ఎగరబెట్టుకుంటే సరిపోతుంది. కర్రీలోకి అయితే మా వాళ్ళు చపాతీలు అడిగారని నేనైతే చపాతీలు చేస్తున్నానండి. chapathi పిండి అది కలపడం అయితే నేను చూపించలేదు ఫ్రెండ్స్. మామూలుగా chapathi పిండి కలిపేసి చపాతీలు చేసేసి పెనం మీద నెయ్యి వేసి కాలుస్తున్నానండి.
చెప్తా.
ఎందుకంటే మామూలుగా అయితే నెయ్యి తినరు మా పిల్లలు, నెయ్యి అంటే అస్సలు ఇష్టం ఉండదండి వాళ్ళకి. అందుకని ఇలా చపాతీలు చేసినప్పుడు నేను నెయ్యితోటే కాలుస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫైనలీ అయిపోయినాయండి చపాతీలు, matan కర్రీ. మంచి కాంబినేషన్ కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. మటన్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. కర్రీ కూడా చాలా బాగా వచ్చిందండి. చపాతీలు కూడా సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఈరోజు వెన్స్డే లంచ్ అయితే మాది ఇదేనండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన చపాతీలు matan కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. కర్రీ అయితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.